येन వేగేన కాలోయం ధావతీహ న మే భయం తేన వేగేన మృత్యుర్మాం సమేత్యే తద్ధి మద్భయం. క్రీడాకారా హి ధావంతో వినోదాయ సమీక్షితాః ధావత్కాల వినోదస్త్వం దత్త మృత్యుంజయ ప్రభో.
ఈ పరుగెత్తుచున్న కాలమును గురించి నాకు భయము లేదు. ఈ కాలము యొక్క వేగముతో మృత్యువు నన్ను సమీపించుచున్నది. అదే నా భయము. పరుగెత్తుచున్న క్రీడాకారులను చూచి జనులు వినోదించెదరు. అదే విధముగా ఓ దత్తా ప్రభు, మృత్యుంజయుడవైన నీవును ఈ పరుగెత్తుచున్న కాలమును చూచి వినోదించుచున్నావు. మృత్యుభీతుడగు నేను వినోదించలేను.
పాపాణ్యనూహ్యాని కృతాని దత్తా క్షమామపి ప్రార్థయుతుం న ధైర్యం త్వమేవ కారుణ్యమకారణం మే భిక్షాం ప్రదాయ వసి చేత్ కృతార్థః.
ఓ దత్తా, అనూహ్యములగు పాపములను చేసియున్నాను. వాటిని క్షమించమని ప్రార్థించుటకును ధైర్యము చాలకున్నది. నీవే నీ అపారమైన కారణము లేని కరుణ నుండి కొంచెము నాకు భిక్ష పెట్టి రక్షించినచో నేను కృతార్థుడనగుదును.
సంకటేషు సమేతేషు దుర్నివార్యేషు కైరపి దత్తాత్రేయ భవానేవ భవానేవ గతిర్మమ.
ఎవరికి నీ నివారింపనలవి కాని మహాసంకటములు వచ్చినప్పుడు ఓ దత్తాత్రేయ, నీవే నా గతి, నీవే నా గతి.